Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం రవీంద్ర కంభంపాటి గారు రాసిన ఆశ అనే కథ విందాం. అమ్మా తలుపేసుకో అంటూ వెళ్ళిపోతున్న సుభాష్తో జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పే లోపే ఏదో ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోయాడు. అయినా నా చాదిస్తం కాకపోతే నా మాట వినేదెవరి ఇంట్లో? మళ్ళీ సాయంత్రం నాలుగింటి దాకా ఒక్కదాన్నే ఉండాలి. అసలే ఊరవతలు ఎక్కడో విసిరేసినట్లుండే ఈ విల్లాల్లో ఎలా ఉన్నారండి అని పలకరించే దిక్కుండదు. ఇంట్లో కొడుకు కోడలు మనవలు అందరూ ఉన్నా కూడా లేనట్టే ఉంటుంది. ఎవరి ఫోను ట్యాబ్లెట్లో వాళ్ళు బిజీగా ఉంటారు. మీరు కూడా ఫేస్బుక్ వాట్సాప్ చూడడం నేర్చుకోండి అత్తయ్య, అప్పుడు లైఫ్ ఈజీగా టైంపాస్ చేయొచ్చు అంటుంది నా కోడలు భార్గవి. కానీ అవన్నీ నా మనసుకు సరిపడవు మరి. ఐదేళ్ల క్రితమే రిటైర్ అయ్యాను. చిన్నప్పటి నుంచి ఎప్పుడూ ఏదో ఒక పని చేసుకోవడమే నాకు అలవాటు. కానీ ఇలా కాళ్ళు చేతులు కట్టిపారేసినట్లు ఈ ఊరవతల ఉండలేకపోతున్నాను. రెండు కోట్లు పెట్టుకున్నాం, ఇంత పెద్ద ఇంట్లో హాయిగా ఉండడానికి ఏం అంటాడు నా కొడుకు. కానీ ఎవ్వరూ మాట్లాడడానికి లేనప్పుడు ఇల్లైతేనేం శ్మశానం అయితేనేం అన్నట్లు నాకు ఈ మధ్య ఈ ఒంటరితనం మూలాన్ని అనుకుంటా జీవితం మీద ఆశపోయి పోనీ చచ్చిపోతానో అన్న ఆలోచనలు వస్తున్నాయి. నా ఆలోచనల్లో నేనుండగా ఎవరో తలుపు కొట్టిన శబ్దం వినిపిస్తే వెళ్ళి తలుపు తీసి చూశాను. ఇద్దరు పిల్లలున్నారు. మాసిపోయిన బట్టలు, వెర్రి చూపులు చూస్తున్న ఆ పిల్లలు ఇంత ఖరీదైన మా కమ్యూనిటీలోకి ఎలా వచ్చారా అని ఆశ్చర్యపోతూ ఎవరు మీరు అని గట్టిగా అడిగాను. కోపంగా ఉన్న నా మొహం చూసిన చిన్నవాడు మూడేళ్లుంటాయేమో ఏడుపు మొహం పెట్టేశాడు. వాడికన్నా కాస్త పెద్దగా ఉన్న పిల్ల వాణ్ణి వెంటనే ఎత్తుకొని నీళ్లు రావట్లేదండి అంది. నీళ్లు రాకపోవడం ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగితే భయపడుతూ పక్క విల్లా వైపు చూపించింది. విషయం ఏమిటో కనుక్కుందామని మా ఇంటి తలుపేసి చెప్పులేసుకొని ఆ పిల్లలతో పాటు పక్కింటి వైపు నడిచాను. నాకు తెలిసి ఆ ఇల్లు ఎప్పుడూ ఖాళీగా ఉంటుంది, మరి వీళ్ళెక్కడి నుంచి వచ్చారు? తలుపు దగ్గరగా వేసింది. అమ్మా ఈవిడొచ్చారే అంటూ ఆ పిల్ల తలుపు కొడితే మెల్లగా తలుపు తీసింది ఆవిడ. నీరసంగా ఉందా ఆ అమ్మాయి? ఓ పాతికేళ్లుంటాయేమో. మొహం మటుకు కళగా ఉంది. నీళ్లు రావట్లేదు అంది తలంచుకొని. మీరెవరు, ఈ ఇంట్లోకి ఎలా వచ్చారు అని అడిగాను. సాయంత్రం వాళ్ళు వస్తారండి, చెబుతారండి అంది. వాళ్ళెవరు అడిగాను.
తలెత్తకుండా వాళ్ళు చెప్తారండి అని కొంచెం నీళ్లు ఎలా వస్తాయో చెప్పరా, పిల్లలు దాహం అంటున్నారు అంది. ఇంట్లోకెళ్ళి చూశాను. ఎక్కడా ఏ ట్యాప్లోనూ నీళ్లు రావడం లేదు. ఇంటర్కామ్లో విల్లా మెయింటెనెన్స్కి ఫోన్ చేసి విషయం చెప్తే వాళ్ళు ఆ విల్లా తాలూకా వాల్ విప్పారు. ఓ పది నిమిషాలకు నీళ్లు రావడం మొదలెట్టాయి. నువ్వంటున్న ఆళ్ళు రాగానే నన్ను కలవమని చెప్పు అనేసి వెళ్ళిపోయాను. మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంటే మళ్ళీ కాలింగ్ బెల్ మోగింది. తలుపు తీసి చూసేసరికి ఎవరో భార్యాభర్తలున్నారు. సఫారీ సూటేసుకుని ఆయన, ఒళ్ళంతా నగలతో ఆవిడ చాలా దర్పంగా ఉన్నారు. పక్కనున్న విల్లా గురించి మాట్లాడడానికి వచ్చామండి, మెయిన్ రోడ్లో ఉన్న సూర్య ఫైనాన్స్ కంపెనీ మనదేనండి అన్నాడాయన. లోపలికి రానిచ్చాను. సోఫాలో కూర్చుంటూ చెప్పాడాయన, అక్కడున్నోళ్ళు మా ఓళ్లేనండి. మా ఓళ్లే అంటే అడిగాను. మా లేడీస్ మాట్లాడతారండి మీతో అని బయటికెళ్ళాడు. అతను వెళ్ళగానే ఆవిడ మొహమాటంగా చెప్పింది, మాకు పిల్లలు పుట్టరంట, డాక్టర్ గారు ఏదో సరోగసి వైద్యం అన్నారు, అందుకే ఈవిడ మా బిడ్డను మోస్తుంది. ఊరికినే కాదులేండి, బిడ్డను మోసిన నాళ్ళు నెలకు పాతిక వేలు, ఉండడానికి ఇల్లు, ఆవిడకి పిల్లలకి తిండి కూడా పెడుతున్నాం. నేనేం మాట్లాడలేదు. కొంచెం అప్పుడప్పుడు ఆ ఇంటి మీద కన్నేసి ఉంచమని, తొమ్మిది నెలల అద్దె ముందే కట్టేశామని చెప్పి వెళ్ళిపోయారు. ఆ అమ్మాయి పేరు రూప అట. పెద్ద కూతురు రమ్య, కొడుకు పేరు కృష్ణ అట. వాళ్ళ ఆయనకి రమ్యకృష్ణ పిచ్చట, అందుకే పిల్లల పేర్లు ఇలా పెట్టించాడు. మధ్యతరగతి కుటుంబం పిల్ల, ప్రేమలో పడి లేచిపోయి వచ్చిందట. మొగుడు ఎక్కడో ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్నాడు. కుటుంబం గడవక ఈ బిడ్డను మోయడానికి ఒప్పుకుంది. ఏమైతేనే కనీసం నాకు మాట్లాడుకోవడానికి తోడు దొరికింది. నాకు ఆ పిల్లలిద్దరూ బాగా మచ్చికైపోయారు. ఏదో నాకు తోచిన చదువు చెప్పేదాన్ని. రూపని సాయంత్రం పూట నాతో పాటు అలా వాకింగ్కి తీసుకెళ్లేదాన్ని. ఎక్కువగా మాట్లాడేది కాదు. ఏదో ఒక విధమైన నిస్పృహ కనిపించేది ఆ అమ్మాయిలో. ప్రతి నెల మొదటి తారీఖు రోజున మటుకు ఆ అమ్మాయి మొగుడు సఫారీ సూట్ ఆయన దగ్గర పాతిక వేలు తీసుకోవడానికి వచ్చేవాడు. కాసేపు పిల్లలతో ఆడుకుని వెళ్ళిపోయేవాడు. మధ్యాహ్నం పూట తలుపు శబ్దం విని తలుపు తీస్తే ఆ చిన్నపిల్ల వచ్చి, మా అమ్మ అన్నం తినకుండా ఏడుస్తుందండి అని చెప్పింది. ఏమిటా అని కనుక్కునేసరికి ఆ ఎలక్ట్రీషియన్ వెధవ దేంతోనే లేచిపోయాడట. ఆ అమ్మాయిని ఊరుకోపెట్టి ధైర్యం చెప్పి నాలుగు ముద్దలు బలవంతంగా తినిపించి వచ్చేశాను. మళ్ళీ ఒక్కతే ఉంటే ఏ ఆఘాయిత్యం చేస్తుందోనని ఆ రోజుకి రూపని పిల్లల్ని మా ఇంట్లోనే ఉండమని తీసుకొచ్చాను.
సాయంత్రం వచ్చిన మా కోడలు రూపవైపు ఓ చూపు పారేసి తన గదిలోకి వెళ్ళిపోయింది. రాత్రి నా కొడుకు అడిగాడు, ఇంత ఖర్చు పెట్టి ఇంత మంచి ఇల్లు కొనుక్కుంది, అలాంటి అలగా జనాన్ని రానివ్వడానికా చెప్పు అని. ఆ రాత్రి మాత్రం నిజంగా చావాలనిపించింది. వీణ్ణి చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడి పెంచానో, ఏ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చామో నాకు తెలుసు, వాడికి తెలుసు. కానీ ఏమీ తెలియనట్లు నటిస్తున్నాడంతే. రోజులు గడుస్తున్నాయి. పిల్లలు మనవలు ఆఫీసులకి స్కూళ్ళకి వెళ్ళగానే పక్క విల్లా వైపు నా అడుగులు పడిపోతున్నాయి. రూప తన పిల్లలతో గడుపుతూ వాళ్ళకి అవి ఇవి చేసి పెడుతుంటే ఏదో నా సొంత కూతురికి మనవలకి చేసి పెడుతున్నట్లుంది. ఆ పిల్లలు కూడా అమ్మమ్మ గారండి అంటూ పిలవడం మూలాన కావచ్చు. తొమ్మిదో నెల నిండుతోంది రూపకి. వారం రోజులుగా రెండు పూటలా వచ్చే క్యారేజ్ రావడం మానేసింది. నేనే తనకి పిల్లలకి వంట చేసి పెడుతున్నాను. ఆ సఫారీ సూట్ ఆయన కోసం ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. సిగ్గు విడిచి మా అబ్బాయిని, అరే కొంచెం ఊళ్ళోకి వెళ్ళినప్పుడు ఆ సూర్య ఫైనాన్స్ కంపెనీకి వెళ్ళి ఈ అమ్మాయి విషయం చెప్పు, వాళ్ళు ఈ మధ్య ఇటువైపు రావడం మానేశారు అంటూ అడిగితే వాడు, ఫైనాన్స్ కంపెనీ అన్న తర్వాత లక్ష పనులు లక్షన్నర ఇబ్బందులు ఉంటాయి. రోజు రెండు పూటల క్యారేజ్ పంపుతూ కూర్చోడానికి వాళ్ళు ఏమైనా దానిలాగా నీలాగా ఖాళీగా ఉంటారనుకున్నావా అన్నాడు. పక్కనే ఉన్న నా కోడలు, ఇప్పుడు ఆ ఫైనాన్స్ కంపెనీ ఆయన వైఫ్కి సొంతంగా ప్రెగ్నెన్సీ వచ్చిందేమో, అందుకే వీళ్ళని పట్టించుకోవడం లేదు. అయినా అత్తయ్య మీరు ఎక్కువగా వాళ్లతో కమ్యూనిటీలో తిరుగుతున్నారట కదా, ధీరజ్ వాళ్ళ ఆవిడ ఇందాక ఫోన్ చేసి ఒకటే నవ్వు అంటూ నవ్వేసింది. నువ్వు కూడా వాళ్లతో తిరగడం మాని, లేకపోతే అనవసరంగా మన నెత్తికి చుట్టుకుంటుందంతా అనేసి లోపలికి వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం ఏడవుతుంటే తలుపు కొట్టాడు ఆ కృష్ణగాడు. ఏమైందిరా అని అడిగితే, మా అమ్మ ఏడుస్తుందండి, మిమ్మల్ని రమ్మంది అని వెక్కుతున్నాడు. గాబరాగా వాళ్ళ ఇంటికి పరిగెత్తితే అర్థమైంది, రూపకి నొప్పులు మొదలయ్యాయి. నీరు వదిలేసింది. వెంటనే విల్లా సెక్యూరిటీకి ఫోన్ చేసి అంబులెన్స్ తెప్పించి ఆసుపత్రికి తీసుకెళ్లాను. అదృష్టం కొద్దీ ప్రసవం బాగానే జరిగింది. పిల్లోడు చూడ్డానికి ఎంత బాగున్నాడో. అప్పుడే గుర్తొచ్చింది, ఆ సఫారీ సూట్ ఆయనకి ఫోన్ చేసి చెప్దామని గబగబా నడుచుకుంటూ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఫోన్ తీసుకొని ఆయనకు ఫోన్ చేస్తూ యథాలాపంగా ఆ టేబుల్ మీదున్న పేపర్ని చూసేసరికి ఒక్కసారి గుండె జారిపోయింది. అప్పుల భారంతో సూర్య ఫైనాన్స్ కంపెనీ ఓనరు ఆయన భార్య ఆత్మహత్య అనే హెడ్లైన్ చూసేసరికి కళ్ళు తిరిగిపోయి అక్కడే పడిపోయాను. కళ్ళు తెరిచేసరికి ఆసుపత్రి బెడ్ మీద ఉన్నాను. ఒకటే ఆలోచనలు, ఏం చేస్తుంది రూప ఇప్పుడు? ఆ పిల్లాన్ని ఇక్కడే వదిలేసి తన పిల్లలతో వెళ్ళిపోతుందేమో. ఏమైనా సొంత పిల్లాడు కాదు కదా, అసలు ఆసుపత్రిలో ఉందా అనుకుని అసహనంగా కదులుతుంటే కృష్ణగాడి అరుపు వినిపించింది. అమ్మా, అమ్మమ్మగారు కదులుతున్నారే అంటూ. కిందకి చూసేసరికి మంచానికి కాస్త ఎడంగా తన ఇద్దరు పిల్లలతో కింద పడుకొని కనిపించింది. ఆ మూడోవాడు చనుకట్టు నతుక్కుని నిద్రపోతున్నాడు. తెలిసిందమ్మా, పాపం ఆ అమ్మగారు అయ్యగారు పోయారంట కదా అంది. మరి వీణ్ణేం చేస్తావు అడిగాను. విత్తనం వాళ్లదే కానీ పెరిగింది నాలో కదమ్మా, ఈడు నా బిడ్డే, ఎంత కష్టపడైనా నేనే పెంచుతాను అందా రూప. అమ్మా అన్నావు కదే, ఆళ్లతో పాటు నన్ను పెంచుకుంటావా అన్నాను జీవితం మీద కొత్తగా పుట్టిన ఆశతో. నాకేసే చూస్తున్న ఆ ముగ్గురు కళ్ళల్లోనూ ఏదో తెలియని మెరుపు కనిపించింది. ఇదండి రవీంద్ర కంభంపాటి గారు రాసిన ఆశ అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.